శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యాకాండ డెబ్భై ఒకటవ సర్గ. భరతుడు రథాసీనుడై కేకే రాజ్యము నుండి బయలుదేరి పల్లెలను, కొండలను, నదులను దాటుచో అయోధ్యను చేరుట. అతడు ఆ నగరం నందరి దుస్థితిని చూసి కలత చెందుట. మిగులు పరాక్రమశాలి అయిన భరతుడు రాజగృహ నగరము నుండి బయలుదేరి తూర్పు ముఖముగా పయనించెను. పిమ్మట అతడు సుధామా నదిని దర్శించి దానిని దాటెను. అనంతరము సద్గుణ సంపన్నుడైన భరతుడు వరుసగా విశాలమైన హ్లాదిని నదిని, పశ్చిమ దిశగా ప్రవహించడి శతద్రు నదమును దాటెను. ఏలాధాన నగర సమీపమున గల శతద్రు నదమును దాటిన పిమ్మట అతడు అపర పర్పటములు అను ప్రదేశమునకు చేరి రాళ్లను ఆకర్షించినట్టి శిలావహ నదిని దాటి అచటి ఆగ్నేయ దిశలోనున్న శల్యకర్తన నగరమునకు చేరెను. సత్యసంధుడు, పవిత్రుడు, శ్రీమంతుడైన భరతుడు శిలావహ నదిని చూసి దారిలోనున్న మహాపర్వతమును దాటుచో చైత్రరథమ వనమునకు చేరెను. అనంతరము అతడు పశ్చిమ దిశగా ప్రవహించు సరస్వతి నదియు గంగా నది యొక్క పాయు కలియు ప్రదేశమును చేరెను. పిమ్మట అతడికి ఉత్తర దిశన గల వీరమత్స్య దేశముల మీదుగా భారుండా వనమున ప్రవేశించెను. మిక్కిలి వేగముగా ప్రవహించినట్టుదియు పర్వతములచే ఆవరింపబడి ఆహ్లాదకరముగా నున్నట్టుదియు అయినా కుళింగము అని పేరుగల యమునా నదిని దాటి ఎండలకు డస్సి ఉన్న తన సైన్యమును ఆ యమునా నది తీరమున విశ్రమింపజేసెను. ప్రయాణ శ్రమచే మిగులు అలసి ఉన్న గుర్రములను కడిగించి వాటికి సరియగు గ్రాసమును నీటిని సమకూర్చి చెట్ల నీడల్లో వాటిని విశ్రమింపజేసెను. పిమ్మట ఆత్మీయులందరితో తాను స్నాన పానములను ముగించుకొని ప్రయాణ సమయమున దాహము తీర్చుకున్నటకే కొంత నీటిని తీసుకొని ముందునకు సాగెను. మంగళకరుడైన రాజకుమారుడగు భరతుడు జనసంచారము లేని దుర్గమారణ్యములను దుర్గమారణ్యములను సురక్షితముగా రథముపై ఆకాశమును వాయువు వలె అధిగమించి వెళ్ళెను. అనంతరము అతడు అంశుధా నగరమునకు చేరెను. అచట తమకు అనువగు రేవు లేకుండాచే సైన్యముతో ఆ గంగా మహానదిని దాటుట అసాధ్యమని ఎరిగి వెంటనే సుప్రసిద్ధమైన రేవు పట్టణమగు ప్రాగ్వట నగరమునకు చేరెను. చతురంగ బలములతో కూడి ఉన్న ఆ భరతుడు ప్రాగ్వట నగర సమీపమున గంగానదిని దాటి కుటికోష్ఠికా నదిని సమీపించెను. పిమ్మట దానిని కూడా దాటి ధర్మవర్ధనము అను గ్రామమునకు చేరెను. అచ్చట నుండి భరతుడు తోరణ గ్రామమునకు దక్షిణమున గల జంబూప్రస్థ గ్రామమునకు చేరెను. అనంతరము అతడు రమణీయమైన వరూధము అను ప్రసిద్ధ ప్రసిద్ధ గ్రామమునకు చేరెను. అచ్చట మనోజ్ఞమైన ఒక వనమునందు ఆ రాత్రి గడిపెను. అనంతరము అచ్చట నుండి తూర్పు దిశగా కదలి కదిలి ఉజ్జీహ నగరము సమీపన గల ఒక వనమునకు చేరెను. ఆ వనమునందు కదంబ వృక్షములు సమృద్ధిగా నుండెను. ఆ కడిమి చెట్ల తోపును చేరిన పిమ్మట సైనికులతో నేను ముందుగా వెళ్ళెదను, మీరు తిన్నగా రండు అని పలికి తాను జవనాశ్వములను పూంచిన రథముపై త్వర త్వరగా సాగిపోయెను. అతడు సర్వతీర్థ గ్రామమున ఒక రాత్రి వసించి పిమ్మట పర్వత ప్రాంతములలో పుట్టి పెరిగిన గుర్రముల సాయముతో ఉత్తానికా నదిని తదితర నదులను దాటెను.
నరశ్రేష్ఠుడైన భరతుడు హస్తిపుష్టికా గ్రామమును చేరి కుటికా నదిని దాటెను. అనంతరము లౌహిత్య కపీవతి నదిని అధిగమించెను. అతడు త్వరత్వరగా ఏకప ఏకశాల గ్రామమున స్థాణుమతి నదిని, వినతాను గ్రామ సమీపమున గోమతి నదిని దాటి కళింగ నగరమున వద్ద ఒక మద్ది చెట్ల తోపున ప్రవేశించి అశ్వములు అలసిపోవుట చూసి అచట సేద తీరెను. అశ్వములకు సేద తీర్చెను. పిమ్మట ఆ వనమును వీడి ఆ రాత్రంతయు వేగముగా ప్రయాణము చేసి మనుప్రభువుచే నిర్మితమైన అయోధ్యను దర్శించెను. నరశ్రేష్ఠుడైన భరతుడు మార్గమున ఏకధాటిగా ఏడు దినముల ప్రయాణము చేసి ఎనిమిదవ నాడు అరుణోదయ సమయమున ఎదురుగానున్న అయోధ్య పురమును చూసి సారథితో ఇట్లు నుడివెను. ఓ సారథి, ఇదిగో దూరమున కనిపించుచున్న ఈ అయోధ్య నగరమును చూడము. అందు సద్గుణశోభితులు వేద పండితులు అయిన బ్రాహ్మణోత్తములు నిత్యము యజ్ఞయాగములను నిర్వహించుచుందురు. ఇది మిక్కిలి ధన సంపన్నులచే విలసిల్లుచుండెను. దీనిని ఇక్ష్వాకు వంశజులైన పెక్కుమంది రాజర్షులు పరిపాలించిరి. ఆ విధముగా ఖ్యాతి వహించి చక్కని ఉద్యానవనములతో కలకల్లాడుచుండెడి ఈ అయోధ్య నగరము తెల్లని గోడలతో నేడు వెలవెలపోవచ్చున్నదేమి? అయోధ్య నగరం నందు అనంతటను పూర్వము స్త్రీ పురుషుల కదలికల పెద్ద కదలికలలో పెద్దగా సవడులు వినపడుచుండెడివి. కానీ నేడు ఆ ధ్వనులు వినపడుటలేదు. సాయంకాలము కాగానే జనులు ఉద్యానవనములకు చేరి అతడు స్వేచ్ఛగా రాత్రి అంతా వినోద క్రీడలు సలిపి తెల్లవారిన పిమ్మట వారందరూ తమ తమ ఇళ్లకు పరుగులు తీయుచూ ఉండేవారు. అప్పటి ఆ ఉద్యానవన శోభలు అపూర్వములు. కానీ నేడు అవి నాకు మరి ఒక విధముగా కనపడుచున్నవి. నేడవి రసిక జనుల విహారములు లేక ఏడ్చుతున్నట్లున్నవి. ఇప్పుడు ఈ పురము నాకు పాడుబడిన అరణ్యము వలె నిర్జీవమై గోచరించుచున్నది. ఈ పురమునందు శిబికాది వాహనములు, ఏనుగులు, అశ్వములు, పుర ప్రముఖులు ఇదివరలో వలె రాకపోకలు సాగించుచున్నట్లు కనపడటలేదు. క్రమముగా పళ్లను, చిగురుటాకులను, పూదేనెలను ఆస్వాదించుటచే మత్తిల్లిన చిలుకలు, కోకిలలు, తుమ్మెదలు మొదలగు వాటితో లోగడ పురమునందలి ఉద్యానవనములు శోభిల్లుచో ఆహ్లాదకరముగా ఉండేవి. ఇంకనూ అవి జనుల యొక్క క్రీడా వినోదములకును విహారములకును అనువుగా వివిధములగు పూ పొదరిళ్లతోనూ దిగుడు బావులతోడను క్రీడా పర్వతములతోడను చూడముచ్చటగా ఉండేవి. నేడు ఆ ఉద్యానవనముల యందలి చెట్లు సమీపమున గల మార్గములలో ఆకులను రాల్చుచో ఏడ్చుచున్నట్లు ఉండుటచే అవి పూర్తిగా ఆనంద శూన్యములే కనపడుచున్నవి. సూర్యోదయము అయినప్పటికీ ఇష్టమైన పళ్లను భుజించుచో మదించిన క్రీడామృగముల యొక్క శుకశారికాది పక్షుల యొక్క రాగయుక్తములై అవ్యక్త మధురములగు కలకలా రావములు ఏమాత్రము వినిపించుటే లేదు. చందనము అగురు సువాసనలతో గుబాళించుచో సాటిలేని విధముగా హాయిని గొల్పిడి వాయువులు ఎప్పటి వలె నేడు ప్రసరించుటలేదేమి? కారణమేమై ఉండును? కర్రలతో భేరీలను మోగించుట వలన, హస్తతలములతో మృదంగములను వాయించుట వలనను, వేళ్లతో వీణాతంతులను వినుట మీటుట వలనను, కలిగడి లయతో కూడిన మధుర నాదములు ఇదివరలో వలె నిరంతరము వినిపించుటలేదేమి? చూచుటతోడనే దుఃఖమును కలిగించునివి, ఇష్టములు కానివి, అశుభ సూచకములు, క్రూరములు అయిన అపశకునములు కనవచ్చుచే నా మనసు మిగులు కలత చెందుతున్నది. ఓ సారథి, నా ఆత్మీయులకు ఏదేని ఒక రీతిగా తీరని కీడు సంభవించినట్లు నాకు అనిపించుచున్నది. కారణము తెలియక ఉన్నను నా మనస్సు మాత్రము ఎంతో ఖేదపడుచున్నది. భరతుడు మనస్సున ఖిన్నుడై ఉండెను. అతని గుండె బరువెక్కి ఉండెను. మిక్కిలి భయమునకు లోనై ఉండెను. అతడు ఇంద్రియముల క్షోభకు గురి అయి ఉండెను. ఇట్టి అవస్థలో అతడు ఆతురతో ఇక్ష్వాకు ప్రభువుల రాజధాని అయిన అయోధ్య నగరమున ప్రవేశించెను. భరతుని రథాశ్వములు అలసి ఉండెను. అతడు నగరమునకు పశ్చిమ దిశయందు వైజయంతమను ద్వారమున ప్రవేశించెను. వెంటనే అతడి ద్వారపాలకులు లేచి నిలబడి భరతునకు జయ జయధ్వానులు చేసిరి. పిమ్మట అతడు వారితో కలిసి వెళ్ళెను. వేకులపాటులోనే ఉన్న భరతుడు తన వెంటనున్న ద్వారపాలకులను గౌరవపూర్వకంగా వెనకకు పంపి అలసి ఉన్న రథసారథితో అశ్వపతి పంపగా తన వెంట వచ్చిన రథసారథితో ఇట్లు పలికెను. పుణ్యాత్ముడా, వశిష్ఠ మహర్షి ఇంత త్వరగా నన్ను ఇచ్చటికి పిలిపించుటకు గల కారణం ఏమై ఉండెను? నా హృదయము కీడును శంకించుచున్నది. ఎన్నడను దైన్యమును ఎరగని నా స్వభావము ధైర్యమును కోల్పోవచున్నది. ఓ సారథి, మహారాజులు మరణించినప్పుడు ఏర్పడు పరిస్థితులను గుర్చి లోగడ నేను వినియుంటిని. అట్టి చిహ్నములన్నీను ఇప్పుడు నాకు ఇచ్చట కనపడుచున్నవి. ఇచ్చటి గృహస్థుల ఇళ్ళన్నీను శోభావిహీనములై ఉన్నవి. ముంగిళ్లను ఎవరునూ శుభ్రపరిచినట్టు లేదు. అవన్నీను చూచుటకు వికారముగా ఉన్నవి. వాకిళ్లను ఎవరునూ మూసివేయుటలేదు. ఇళ్ళన్నీను అన్ని విధములుగా కళదప్పి ఉన్నవి. ఏ ఇంటిలోనూ బలికర్మలను ఆచరించినట్లు కనబడటలేదు. ధూప సుగంధముల వాసనలే లేవు. కుటుంబంలోని వారందరూ భోజనములను మాని కుసించి ఉన్నట్లున్నారు. ప్రజలందరూ అమూల్యమైన వస్తువులను కోల్పోయినట్లు దిగులుతో ఉన్నారు. దుఃఖ కారణముగా ఇచ్చటి వారు తమ ఇళ్లలో వంట చేయుట మానివేయించినారా ఏమి? ఎప్పటి వలె దేవమందిరముల ద్వారములను ఎచ్చటను పూలమాలతో అలంకరింపనే లేదు. వీటి ప్రాంగణములను ఊడ్చుట గాని కల్లాపు చల్లుట గాని జరగలేదు. ఈ దేవాలయములలో జనులెవ్వరూ కనబడటలేదు. ఇవన్నీను పూర్వశోభను కోల్పోయి ఉన్నవి. దేవపూజలు అడుగంటినట్లున్నవి. అట్లే యజ్ఞసభలు జరుగుతున్నట్లు లేవు. పూల అంగళ్ళలో పువ్వులు గాని దండలు గాని కనిపించుటయే లేదు. వర్తకులు పూర్వం వలె ఉత్సాహవంతులే కనపడటలేదు. వ్యాపారములలో నష్టముల పాలై దెబ్బతిన్న వారి వలె తీరని విచారములో మునిగి ఉన్నట్లున్నారు. దేవాలయముల ఎందును చైత్యముల ఎందున్న గల పక్షులన్నీయును దిగులుతోనున్నవి. పురమునందలి స్త్రీ పురుషులందరూ మలిన వస్త్రములను ధరించి కన్నీరు గార్చుచున్నారు. వీరందరూ దీనవదనులై చింతాక్రాంతులై కృషించి ఎవరి కొరకో ఎదురు చూచుతున్నట్లు ఉన్నారు. నాకేమీనూ అర్థము కావటలేదు. అయోధ్యలో అపశకనములకు గాంచిన భరతుడు మిగుల కలత చెందిన మనస్సు గలవాడే సూతునితో ఇట్లు పలికిన పిమ్మట రాజభవనమునకు చేరెను.
అయోధ్య నగరం ఎల్లప్పుడూ దేవేంద్రుని రాజధాని అయిన అమరావతి వలె వైభవంతో వెలుసులుచుండెడిది. నేడు అందలి వీధుల కూడళ్ళు, ఇళ్ళు, రాజమార్గములు జనశూన్యములై ఉన్నవి. గృహద్వారములన్నీను దుమ్ము కొట్టుకుని ఎర్రబారి ఉన్నవి. ఈ విధముగా కళాకాంతులు తప్పి ఉన్న అయోధ్యను చూచి భరతుడు పూర్తిగా దుఃఖమున మునిగెను. భరతుడు తాను ఇదివరకు అయోధ్యలో ఎన్నడూను కనివినెరగని అప్రియ దృశ్యములను, అశుభ సూచకములైన శకునములను చూసెను. సహజముగా గుండె నిబ్బరము గలవాడే అయినను అతడు ఈ కారణముగా ఉత్సాహమును కోల్పోయి దీన మనస్కుడై తల వంచుకుని వాడై తండ్రి మందిరమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి డెబ్బై ఒకటి అయోధ్యాకాండనందు డెబ్బై ఒకటో సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.